B9 news కి స్వాగతం. గాంధీ జయంతి సందర్భంగా నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో నిర్వహించిన ప్రత్యేక గ్రామ సభకు విద్యుత్ శాఖ, పంచాయతీరాజ్, రెవెన్యూ, అగ్రికల్చర్, వెటర్నరీ, ఆర్ఎన్ బంగారం, ఇరిగేషన్ శాఖలకు సంబంధించిన అధికారులు హాజరు కాకపోవడంతో ఆగ్రహించిన గ్రామస్తులు అఖిలపక్ష నాయకులు అధికారులను నిలదీయటంతో సభ రసాభాసగా మారింది. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించి గ్రామ సభలకు హాజరు కాకపోతే ప్రజా సమస్యలు వాటి పరిష్కారం ఎలా సాధ్యమని అసహనం వ్యక్తం చేశారు. హాజరు కాని అధికారులపై జిల్లా కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గ్రామంలోని సర్వే నెంబర్ 1 స్థల వివాదం, హరితహారం నిధులు గోల్మాల్, పంచాయతీ దుకాణాల సమస్య, దోమల బెడద, ప్రభుత్వ స్థలాల కబ్జా లాంటి పలు సమస్యలు పరిష్కరించాలని, లేదంటే భవిష్యత్తులో జరిగే ప్రతి ప్రభుత్వ కార్యక్రమాన్ని బహిష్కరిస్తామని గ్రామస్తులు హెచ్చరించారు.
సందీప్.
ఇప్పటి నుంచే ఇంకా ఏ కార్యక్రమాలు లేదు. అవి
వచ్చే గ్రామ సభలో మళ్ళీ మనం క్వశ్చన్ వేస్తే ఆన్సర్ ఖచ్చితంగా ఉండాలి.
వడని ఎలక్షన్ కోడ్ కూడా వడని ఎలక్షన్ బహిష్కరించాము సార్. ఏమైతుంది ఏంది? ఊర్లో ఏం లేదు. గండి
రాని డిపార్ట్మెంట్లు.
ఈ గ్రామ సభకు రాని డిపార్ట్మెంట్లు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రాలేదు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రాలేదు, వెటర్నరీ డిపార్ట్మెంట్ రాలేదు, ఇరిగేషన్ రాలేదు, ఆర్ఎంబి రాలేదు, పంచాయత్ రాజ్ రాలేదు. మిగతా డిపార్ట్మెంట్ రాని వాళ్ళకి అందరికీ కూడా మేము పై వాళ్ళ హైయర్ అథారిటీస్ కూడా నోటీస్ పంపించడం జరుగుతుంది. మా డిపిఓ గారితో వాళ్ళకి మెమో పెట్టి
ఇప్పుడు మన సబ్స్టేషన్ నుంచి ఆ రోడ్డు, మన కన్మనూరు రోడ్డు, ఆ రోడ్డు ఎవరు నాటుతారు సార్? మొక్కలు ఎవరు నాటుతారు?
అంటే ఈ సంవత్సరం నాటలేదు.
ఇంతకుముందు సంవత్సరం ఎవరు నాటిండ్రు? కన్మనూరులో ఎందుకు నాటుతారు? ఆయన అకౌంట్లో డబ్బులు ఎందుకు పడుతున్నాయి?
అంటే ఇంతకుముందు ఉన్న
కన్మనూరు ఫీల్డ్ అసిస్టెంట్ మొత్తం అవినీతి అక్రమాలు చేసి మరికల్లో ఉన్న డబ్బులు కూడా తింటున్నాడు.
అయితే ఇంతకుముందు ఉన్న ఎంపీడీఓ గారు పంచాయత్ సెక్రటరీ వాళ్ళకు తీర్మానం ఇచ్చింది. ఇంతకుముందు ఉన్న అధికారు ఎంపీడీఓ మేడం, పంచాయత్ సెక్రటరీ.
అప్పుడు మండల నాయకుల ఒత్తిడి వల్ల నేనేం చెప్తున్నా?
లేరా?
నేను చెప్తున్నా కదా, అదే మండల నాయకుల ఒత్తిడి వల్ల అది జరిగింది అట్లా.
జరిగింది కదా. ఆయన ఎన్ని మొక్కలు నాటిన, ఎన్ని చెట్లు పెంచింది సార్ ఆ రోడ్ల?
సార్, తీర్మానం అంటే మండల నాయకుడు ఒత్తిడి అంటే తీర్మానం ఎవరు? గ్రామ పంచాయతీ తీర్మానం, ఎంపీడీఓ తీర్మానం?
ఎంపీడీఓ.
మన గ్రామ పంచాయతీ తీర్మానం అంటే మీరే సర్పంచ్, మండల నాయకులు ఎట్లా
అది కాదన్నా.
మా శివారు వరకు మాకు
బిల్లులేమో వేలు వేలు తింటున్నాడు. దాన్ని ఎవరు అడగాలి?
అయ్యా, అది జమానా ఎవడు
అవునమ్మా, ఇప్పుడు మరి ఇదేంది కథ? మొన్న కూడా నాటినా మళ్ళా తీసామని చెప్పి
బిల్లులు ఏమన్నా
మన గ్రామ పంచాయతీ నుంచి అయితే డబ్బులు పోతున్నట్టే కదా.
అడుక్కోని అడుక్కోని గ్రామ సభలో.
దీన్ని ఏంటి సార్ పరిష్కారం?
చెప్పండి సార్.
ఆయన తీసేయండి సార్.
ఫీల్డ్ అసిస్టెంట్ మరికల్ ఇంతమంది లేరా? మరికల్ ఇంతమంది
వచ్చింది ఆయనకు.
డైరెక్ట్ ఆర్టీస్ వాళ్ళు తీసుకోవాలి. హైయర్ అథారిటీస్ వాళ్ళు ఏదైతే డిసిషన్ తీసుకుంటారో దాన్ని మేము ఫాలో అవుతాం.
అది మేము ఆర్టీసీ కానీ చెప్పలేదు సార్, ఎవరు కూడా గ్రామ సభలో మరికల్ చెప్పేది ఏం సార్, అసలు ఎవరు కూడా
కలెక్టర్ గారు ఇచ్చిందని
గ్రామ సభలో తీర్మానం చేసి ఇవ్వాలి కదా.
చెప్పలేదు. అది మరికెల్లో ఆల్రెడీ గ్రామ పంచాయతీ పరిధిలో తీసుకొని ఆడ సంత బజార్ ఏర్పాటు చేయాలని చెప్తున్నాము.
శిలాఫలకం కూడా వేసినాము.
శిలాఫలకం వేసినాము.
మంత్రి
చిన్నగా
అంటున్నాం, మీరే కదా ఆర్టీసీ ప్రపోజ్ చేసింది.
సార్, ఆర్టీసీ ప్రపోజల్ తీసేయమని చెప్తున్నాం సార్.
ప్రపోజ్ చేసింది మీరే కదా ఆర్టీసీ వాళ్ళకి అగ్రిమెంట్ చేయండి.
నేను చేయలేదు, చేయలేదు.
గవర్నమెంట్ కాదు, ఆర్టిస్ట్ ఎట్లా ఇస్తారు?
సార్, గ్రామ పంచాయతీ సార్.
చేయలేదు, చేయలేదు,
ఏముంది అతని పేరు ఉందా?
చేయలేదు.
ఎలా చేసిండా?
అప్పుడు కూడా గ్రామ సభనే చేసింది, గ్రామ పంచాయతీ తీర్మానం ఏం
లేదు, లేదు, చేయలేదు.
గ్రామ సభ చేసి సంత పెట్టాలని మీకు
చేయలేదు.
ఫాగింగ్ మిషన్ లేదా సార్ మనకు?
హైదరాబాద్ అయితే మీరు మీటింగ్ ఎలా చేస్తారు?
సార్ సార్
ఇంతమంది అధికారులు రాకుంటే మీరు మీటింగ్ ఎలా చేస్తారు?
సార్ మనకు ఫాగింగ్ మిషన్ అవకాశం లేదా సార్ దోమల కోసం?
ఏ సమస్యలు ఎవరు చెప్పాలి?
అన్న కృష్ణ అన్న,
నేను చెప్పాను, మేము రాసుకుని వాళ్ళ పై అధికారులకు
ఊర్లో బల్బులు లేవు, ఎవరు చెప్పాలి? స్తంభాలు పడిపోయినా ఎవరు చెప్పాలి?
అన్నా అన్నా ఓ నాన్న ఒక్క నిమిషం. మనకి ఇంత పెద్ద మరికల్ ఉంది కదా సార్, ఈ ఇంత పెద్ద జనాభా కూడా ఫాగింగ్ మిషన్ అవకాశం లేదా సార్ మనకు? మరికల దోమలు కూడా నీకు దోమలకి మరి ఎందుకు సార్, ఎందుకు కొట్టారు సార్?
ఫాగింగ్ మిషన్ కొత్తది ఉంది అందులో.
ఉంది,
మరి ఎందుకు సార్, ఎందుకు కొట్టారు సార్?
అది నిమిషానికి ఒక లీటర్ తాగుతుంది.
దాన్ని మెయింటైన్ చేయడం ఇబ్బంది అవుతుంది.
అది నిమిషానికి ఒక లీటర్ డీజిల్ తాగుతుంది.
ఎవరు సార్ మీరు ఇస్తారా? మీరు లేకపోతే మీరు కాకపోతే ఎవరికైనా బయట వాళ్ళకి ఇస్తారా?
మేము చేస్తాం, మేము చేస్తాం,
ఒకవేళ మీరు నుంచి కాకపోతే ఎవరికైనా బయట వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటే కూడా చెప్పండి, చేయండి సార్.
లేదు మేము చేస్తాం.
ఎడా సార్ దోమలకు ప్రతి ఒక్కరికి జ్వరాలు వస్తున్న సీజన్లో చూస్తున్నారు మీరు. ఫాగింగ్ చేయకుండా లోపల పెట్టుకోవడమే సార్, నాకు అర్థం కాదు.
దోమల మందు కొట్టడం జరిగింది, మొన్ననే కొట్టడం జరిగింది.
ఎక్కడ సార్,
రీసెంట్గా
లే,
ఎక్కడ కొట్టారు సార్?
మొత్తం ఊరు మొత్తం కొట్టడం జరిగింది,
ఫాగింగ్ మిషన్ సార్.
ఊరు మొత్తం
ఊరు మొత్తం కొట్టడం జరిగింది.
అయ్యా సెక్రటరీ గారు.
సార్, మీరు ఊరు మొత్తం, ఊరు మొత్తం అంటే మేము ఊర్లోనే ఉంటాం సార్, మాకు తెలియకుండా
నీ ముందరనే కొట్టినాం కదా. అరే నీ ముందరనే ఆ రోజు తీసినప్పుడే కొట్టించినాం.
సార్. సార్.
నేనైతే నేను కాదు కదా సర్వే చేసేది. అవును, సర్వే చేసేది నేను కాదు కదా. సర్వే చేయాల్సింది ఎవరు? ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ చేయాలి. తహసీల్దార్ గారు 2 రోజులు చేపిస్తాడు ఆ రోజు, ఇంతవరకు చేయించలేదు. చేయించి నాకు సర్వే రిపోర్ట్ ఇస్తే ఎవరైతే ఆక్యుపై చేసిందని వాళ్ళు చూపిస్తే ఇట్లా వాళ్ళకి నోటీస్ ఇచ్చి దాన్ని డిస్మెంటల్ చేయాలా ఏం చేయాలనేది హైయర్ అథారిటీస్ తోటి మాట్లాడాలి.